లక్ష నూట పదహారులు కీర్తిశేషులు చింతకుంట వెంకట సుబ్బారెడ్డి, చింతకుంట నారాయణమ్మ గారి జ్ఞాపకార్థం కుమారుడు చింతకుంట సుబ్బారెడ్డి, ధర్మపత్ని శివమ్మ గారు కుచ్చుపాప వాస్తవ్యులు లక్ష నూట పదహారులు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా పాలెంపల్లి చిన్న బాలసుబ్బారెడ్డి గారి కుమారులు కీర్తిశేషులు పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మరియు బడుగు బాలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంగన్న యాదవ్ కుచ్చుపాప, బడుగు గంగన్న గారి కుమారుడు వెంకట సుబ్బయ్య యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు. ఈ కార్యక్రమానికి ముగ్గురు డెబ్బై వేల డెబ్బై వేల పదహారులు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా నలభై వేల పదహారులు కీర్తిశేషులు నంద్యాల చిన్న కొండయ్య గారి జ్ఞాపకార్థం కుమారుడు ఈశ్వరయ్య యాదవ్, మహేష్ యాదవ్ కుచ్చుపాప వారు నలభై వేల నూట నలభై వేల పదహారులు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా ఇరవై వేల పదహారులు కీర్తిశేషులు కత్తి వెంకట సుబ్బారెడ్డి ధర్మ సాలమ్మ గారి మనవడు, ధర్మపత్ని సాలమ్మ గారి మనవడు వెంకట సామంత్ రెడ్డి గారు అచ్చన్నపల్లి వారు ఇరవై వేల పదహారులు బహుకరిస్తున్నారు. నాలుగు ఐదవ బహుమతిగా కీర్తిశేషులు కొల్లిపోయిన రామ్మూర్తి యాదవ్ గంగమ్మ గార్ల కుమారుడు Kollipoyina Munayya Yadav, Sivasai tiles granites, two town police station bypass Proddatur వారు ఈ కార్యక్రమానికి గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా కంటిన్యూగా విరాళాలు బహుకరిస్తున్నారు. నరహరిపురం గ్రామంలో పదమూడు సంవత్సరాల కాలం నుంచి కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. వరుసగా ఈ ఐదుగురు దాతలు పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా బహుమతులు ఏర్పాటు చేశారు. వారికి ఆ యొక్క పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అట్టంగా అది మేలు కదా. ఏం తగిలిస్తాం వాళ్ళు దించుతాం, మళ్ళీ నువ్వు తగిలిచ్చినా మళ్ళీ దించుతారు మళ్ళీ. ఈరాట నాకు మధ్యాహ్నమే చెప్పిన ఆయిల్ పోయాలన్నా అంటే మైకులకు వైర్లు చూస్తారట సౌండ్ తట్టుకోలేక. ఈ కార్యక్రమానికి ఈ జతను ఇది కలిసిన సరే ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది లేదు సరే అన్నా ప్రసాద్ రెడ్డి అన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు ముక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మరియు రైతు సంఘం అధ్యక్షులైనటువంటి సమ్మటూరు ప్రసాద్ రెడ్డి గారు. గట్టిగా చప్పట్లు.
అలాగే రైతు సంఘం నాయకులు వైఎస్ఆర్ కడప జిల్లా రైతు సంఘం అధ్యక్షులు సంపటూరు ప్రసాద్ రెడ్డి గారు రాన్న ఇద్దరు కలిసి ఎక్కు. రైట్. ఆహా కట్టు రుమాలు రైతుకు. అబ్బో
మైకల్ అన్న.
సంబటూరు ప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్ కడప జిల్లా రైతు సంఘం అధ్యక్షులు.
మేము అందరినీ బయటికి ఈడ్చు. ఏం చేస్తాను మీరు మెయింటెనెన్స్? అందరినీ వెనక్కి రమ్మను. చెప్పు. కానీయాలమ్మా, కానీయాల పోవాలి. ఏది మనకు ఇంకా అంత పెద్ద కాలేదులే.
సర్దుకోవాలా? ఒరే రొంతనే సర్దండి, మీరు నిలబడుకుంటే
ఏం చేస్తారా?
సర్దండి, లైన్ లోపల ఉండాలి.
ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయిల్ పోసింటేది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్ పని. మీరు అర్చి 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 పెట్టాల్సింది వద్దు. ఏంటి ఎందుకంటే నీకు ఒకసారి ఇద్దరు రమ్మను, కూరగాయలు తీసుకొని వాళ్ళే సర్దుకుంటారు.
కాశీనాయన ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
ఏంటి?
ఆహా!
చివరి జత వారు బయలుదేరి రావాలి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాశీనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్న ఆరో జత బయలుదేరి రావాలా. ఆహా! కెవ్వ కేక హా, హా, హా. ఆ! ఆ! జనాల్లో విజల్లో కేకలు కేరింతలు. జనాలు చప్పకున్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే క్రీడ గ్రామీణ క్రీడ. రైతులు ఉత్తేజపరచాలని విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లు సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆడలు పడితే
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? సంక్రాంతి పార్వేట సుక్క ముక్క పక్క అచ్చా హై. ఏ! చివరి జత.